ఇప్పుడు యాక్చువల్గా ఈ ఇన్సిడెంట్ గురించి అంటే నేను ఒకటే చెప్పగలను మాట రాని మౌనం ఇది అన్నట్టే ఉంది ఏమి మాట్లాడాలన్నా కూడా అసలు నాకు స్ట్రైక్ అవ్వడం లేదు ప్రసన్నగా చెప్పినట్టు ఇద్దరు కూతురు నాకు పెద్దమ్మాయి తన మెడిసిన్ కంప్లీట్ చేసి ఇప్పుడు యాక్చువల్గా తను కూడా ఇంటర్న్షిప్ చేస్తుంది అపోలో హాస్పిటల్లో సో దేర్ ఆర్ ఈ ఇన్సిడెంట్ జరగడానికి ముందు కంటిన్యూస్గా శివాని నైట్ డ్యూటీసే చేస్తూ ఉండింది హాస్పిటల్లో ద మూమెంట్ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అసలు షాక్ అంటే షాక్ ఇప్పుడు మాకు కొంచెం అఫోర్డబిలిటీ ఉంది కాబట్టి తనతో ఒక మనిషిని పర్సనల్గా పంపించి హాస్పిటల్లో తన చుట్టూ తిరిగేలాగా చూసుకోగలుగుతున్నాను కానీ ఆడపిల్లల గురించి ఆలోచిస్తే ఈరోజు కనీసం బస్సు టికెట్ కూడా కొనుక్కోవడానికే కష్టపడుతూ నడుచుకుంటూ వెళ్ళే ఎన్నో చోట్ల పనులు చేసుకొని వాళ్ళ కుటుంబాలని కాపాడుకోవడంలో మెయిన్ అంటే ఇంటి పనులు వంట పనులు పిల్లల పనులతో పాటు కుటుంబాన్ని నడిపే విషయంలో కూడా సంపాదించే విషయంలో కూడా వాళ్ళు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి ఫీల్డ్లో కూడా ఆడవాళ్ళు ఈరోజు దిగి పనిచేస్తున్నారు ఆటో డ్రైవర్లు వండి లారీ డ్రైవర్లుగా కూడా పనిచేస్తున్నారు ఇంతసేపు మాట్లాడినప్పుడు మగవాళ్ళు అందరూ చెడ్డవాళ్ళు కాదండి సాఫ్ట్ మగవాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వాళ్ళు కనుక సరిగ్గా ఆడపిల్లల్ని రెస్పెక్ట్ చేయలేని పరిస్థితి ఉండి ఉంటే ఈరోజు ఆడపిల్లలా బయటకు వచ్చి పనులు చేస్తూ ప్రతి అంటే వాళ్ళకున్న ఆశలు వాళ్ళకున్న డ్రీమ్స్ అన్నిట్లో ముందడుగు వేసి ఒక ఆర్టిస్ట్ కావండి యాక్ట్రసెస్ కావనివ్వండి లేకపోతే పైలట్స్ కావనివ్వండి డాక్టర్స్ కావనివ్వండి నర్సెస్ కావనివ్వండి ఏ పనిలో అయినా ఈరోజు ఆడపిల్లలు వచ్చి ముందుండి పని చేయగలుగుతున్నారంటే డెఫినెట్గా వాళ్ళ వెనక త వాళ్ళని కనిపించిన తల్లిదండ్రులు అన్నలు తమ్ముళ్ళు ఫ్రెండ్స్ ఎంతోమంది సపోర్టివ్గా ఉన్నారు కానీ ఒక ఒక స్మాల్ పర్సంటేజ్ ఆఫ్ సైకోస్ అంటే ఈ సైకోలు ఆడవాళ్ళల్లో కూడా ఉన్నారు కొంతమంది నేను కాదంటలేదు కానీ మెజారిటీ ఈ సైకోలు వల్ల మనం ఎంతో సఫర్ అవుతున్నాము ఈ ఇండస్ట్రీలో నేను థర్టీ ఇయర్స్గా ఉన్నా నేను ఐమి ద హైలీ రెస్పెక్టెడ్ పర్సన్గా నన్ను చూస్తుంది ఇండస్ట్రీ సో అంత రెస్పెక్ట్ నాకు ఇండస్ట్రీలో ఉంది అట్ ద సేమ్ టైం మనం చూస్తున్నాం ఇప్పుడు దాముగారు చెప్పారు మనకి ఇక్కడ ఒక సెల్ ఉంది విమెన్ ప్రొటెక్షన్ గురించి సో ఎనీబడీ కెన్ అవైల్ అంటే ఫస్ట్ మనం ఎంతవరకు దాన్ని అవైల్ చేసుకుంటున్నాము మనం ఎంతమంది వచ్చి ఈ సెల్ని రికగ్నైజ్ చేసి మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే చెప్పగలుగుతున్నాము చాలామంది చేయలేకపోతున్నాము ఎందుకు చేయలేకపోతున్నామంటే అరే మనకి ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే బయట వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని ఎక్కువ ఆలోచిస్తున్నాము ఆడవాళ్ళమే నేను చెప్తున్నానండి దిస్ లైఫ్ ఇస్ చాలా షార్ట్ ఇస్ అంటే ఒక బబుల్ ఇలాగంటే అట్లా పేలిపోతుంది అయిపోతుంది లైఫ్ ఇంత చిన్న షార్ట్ లైఫ్లో వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడని దయచేసి ఆలోచించొద్దు మనకు అన్యాయం జరిగిన రోజు ముందుకొచ్చి మాట్లాడండి ఏ ఫీల్డ్లో ఎవరున్నా సరే ఒక్కడ ఒక మాట అన్నా మనం పడాల్సిన అవసరం లేదు మన వెనక ఒక మగవాడు మనల్ని అవమానిస్తే పది మంది మగవాళ్ళు మన వెనక్కున్నారు మనల్ని సపోర్ట్ చేయడానికి దిస్ ఈస్ వాట్ ద విమెన్ షుడ్ అండర్స్టాండ్ ప్రతి స్త్రీ అర్థం చేసుకోవాల్సిన విషయం అండి మన వెనక ఒక్క మగవాడు మనల్ని అవమానిస్తే వందల వేల మంది మగవాళ్ళు మనల్ని సపోర్ట్ చేయడానికి ఉన్నారు అది అర్థం చేసుకోండి ధైర్యంగా మీకు ఏ ఇష్యూ వచ్చినా ఏ ప్రాబ్లం వచ్చినా ముందు బయటకు వచ్చి నిలబడి మాట్లాడండి అంటే డెఫినెట్గా ఒక ఇష్యూ జరుగుతున్నప్పుడు మనకి ముందే తెలుస్తూ ఉంటుంది మనం స్మెల్ చేయగలం ఈ చుట్టుపక్కల మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు ఈ పరిస్థితి ఈ చుట్టుపక్కల వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంది వీడు సరిలేడే ఈ వ్యక్తి బిహేవియర్ కరెక్ట్గా లేదు ఇతని వల్ల మనకి ఈరోజు కాకపోతే రేపద అదే ఏదైనా ఏదైనా ప్రాబ్లమ్ అంటే ఇమీడియట్గా ఒకేసారి ఎవరో వచ్చేసి అటాక్ చేయరు ఒకడు ఒకరు యాసిడ్ పోసాడన్నా లేకపోతే ఇంకొకటి వచ్చి నరికేశాడన్నా ప్రేమించిన అమ్మాయి నేను ప్రేమించినది అని చెప్పలేదంటే ఇంట్లో వచ్చి అటాక్ చేశాడన్నా ఏది జరిగినా ఏ ఇన్సిడెంట్ మనం చదువుతున్నా డెఫినెట్గా దానికి ముందు ఒక కొన్ని రోజులుగా ఏదో ఒకటి జరిగి ఉంటుంది మన స్మార్ట్నెస్ మనం ఎంత అలర్ట్గా ఉంటున్నాము మన చుట్టూ పరిసరాలు ఎలా ఉన్నాయి ఈ వ్యక్తులు మనతో ఎలా బిహేవ్ చేస్తున్నారు ఓకే ఇది కరెక్ట్ కాదు అన్నప్పుడు మీరు ముందు బయటకు రండి ఇంట్లో డిస్కస్ చేయండి మాట్లాడండి పోనీ ఇంట్లో మమ్మీ డాడీ మనల్ని అర్థం చేసుకోలేరు లేకపోతే అన్నయ్య అర్థం చేసుకోడు తమ్ముడు అర్థం చేసుకోడు అంటే ఫ్రెండ్స్తో డిస్కస్ చేయండి అంటే మళ్ళీ ఆ ఆడపిల్లలు మాట్లాడితే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆడపిల్లలు కేర్ఫుల్గా ఉండాలి ఆడపిల్లలు అలా చేయాలి ఇలా చేయాలి అని మాట్లాడుతున్నారని దయచేసి అనద్దు అను అనుకోవద్దు నేను అలా చెప్పడం లేదు ఆడపిల్లలు అని చెప్పి మనం వెనకంజ వేయాల్సిన అవసరం లేదు కానీ అట్ ద సేమ్ టైం ఫిజికల్లీ వీఆర్ వీక్ అన్నది ఒక్క ఒక్క పాయింట్ మనం హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మనం యాక్సెప్ట్ చేయాలి కాబట్టి మన సెక్యూరిటీ కూడా మనం చూసుకుందాము అంటే డెఫినెట్గా ఇప్పుడు గారు చెప్పినప్పుడు ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇప్పుడు ఒక రైటర్స్ యూనియన్ నుంచి కూడా ఒకవాడు మాట్లాడారు మాకు ఒక సెల్ ఉంది అని చెప్పి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో నేను జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా చాలా మాట్లాడడం చాలా చేసాము అప్పుడు ఈ మీ టూ మూమెంట్ చాలా యాక్టివ్గా జరిగినప్పుడు కూడా ఏమేం చేయాలో చెప్పాము బట్ స్టిల్ ఇంకా తప్పులు జరుగుతున్నాయి ఆడపిల్లలు సఫర్ అవుతున్నారు బట్ ఈ సఫరింగ్ నుంచి మనల్ని మనల్ని మనం సెక్యూర్ చేసుకోవాలంటే ముందు మనం స్ట్రాంగ్ అవ్వాలి మనం అవేర్నెస్ తెచ్చుకోవాలి మనం ఫైట్ చేయడం మొదలు పెట్టాలి అదే నేను ప్రతి విమెన్కి చెప్పదలుచుకుంటున్నానండి స్త్రీ ఆడ ఆడది అన్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు కొంతసేపు ముందు మాట్లాడారు స్త్రీ లేకపోతే మనం లేదు మన జన్మ లేదని సో అలాగా స్త్రీని పూజించే మగవాళ్ళు చాలామంది ఉన్నారు మెజారిటీ ఆఫ్ ద పర్సన్ స్త్రీలను పూజిస్తున్నారు ఒక మైనారిటీ ఆఫ్ ద పర్సంటేజ్ స్త్రీలను ఎలా హింసిస్తున్నారు సో వాళ్ళని మనం ఎలా ఫైట్ చేయాలి మన వెనక ఎంత పోలీస్ ఉన్నా ఎంత సెక్యూరిటీ కోర్స్ డెఫినెట్గా లా స్ట్రాంగ్ అవ్వాలి ఇంకా పనిష్మెంట్ స్ట్రింజెంట్గా ఉండాలి ఇలాంటివన్నీ జరిగిన ఓకే ఒకటి మనం ఉరి తీసేసాము నరికేసాము రాళ్లతో కొట్టి చంపేశాము అది చూసిన ఇంకొక సైకోకి ఇంకా వాళ్ళ సైకోయిజం పెరుగుతుందా వాళ్ళ మార్పు వస్తుందా డెఫినెట్గా వాడైతే భయపడ్డావు ఓ ఈ ఆడదానాలు నాకు ఇలా జరిగింది కదంటే వాడి మైండ్ సెట్స్ మెంటల్ ఇల్నెస్ ఆ మెంటల్ ఇల్నెస్ని మనం ఫైట్ చేయగలగాలి ఫైట్ చేయాలంటే మన చుట్టూ మనము డెఫినెట్గా గవర్నమెంట్ చాలా సిస్టమ్ ఎన్నో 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 లాస్ వచ్చాయి ఎంతో పోలీస్ సైడ్ నుంచి కానీ వాళ్ళ మనకి ఫోన్ నెంబర్స్ ఇచ్చారు రకరకాలుగా విమెన్ ప్రొటెక్షన్ గురించి రకరకాలుగా ప్రతి ఆర్గనైజేషన్స్ ప్రతి ఇండస్ట్రీలో చాలా సెక్యూరిటీ మెషర్స్ తీసుకుంటున్నారు బికాస్ దెర్ ఆర్ ఎన్ నెంబర్ ఆఫ్ సెన్సిబుల్ మెన్ హూ వాంట్ విమెన్ టు బీ సేఫ్ ఆ సేఫ్టీ మెషర్స్ అన్ని మనం ఫాలో చేస్తూ మనల్ని మన చుట్టూ కూడా సెక్యూర్ చేసుకుంటూ వీ షుడ్ ఆల్ డెఫినెట్లీ ఫైట్ ఫర్ ఇట్ ఇది డెఫినెట్ ఐ మీన్ సుప్రియ తన ఇనిషియేటివ్ తీసుకున్నందుకు నేను ఐ ఫెల్ట్ వెరీ నైస్ తను నాతో చెప్పినప్పుడు నాకు చాలా మనసులో బాధ ఉండింది ఫస్ట్ చదివి చూసిన వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి అని అనిపించింది సరే ఏం చేస్తాం అని ఆలోచించినప్పుడు మళ్ళీ అగెయిన్ సరే ఫస్ట్ నా కూతురు శివాని ఓకే నువ్వు ఇలా ఉండు శివాత్మకి ఇలా ఉండని నేను మాట్లాడాను నాకు తెలిసిన ప్రతి శివాని ఫ్రెండ్స్ గురించి నేను వాళ్ళందరితో చెప్తూ ఉంటా మీరు అందరూ ఒక గ్రూప్గా ఉండండి అమ్మా ఒకవేళ ఎవరైనా ఏదైనా బయటికి వెళ్ళి ఏదైనా ఇంటర్వ్యూస్కి సపరేట్గా వెళ్తున్నారనుకోండి ట్రై టు బీ మీరు ఒక గ్రూప్ చేసుకుంటారు కదా గ్రూప్ కాల్లో ఉండండి వీడియో కాల్లో ఉండండి ఆర్ అట్లీస్ట్ ఫోన్ కాల్లో మీరు ఇక్కడి నుంచి అక్కడికి ట్రావెల్ చేస్తున్నారు ఐదు నిమిషాలే పది అని కూడా అనుకోవద్దు ఆ ఐదు పది నిమిషాలు కూడా ట్రై టు బీ ఒక కొంచెం లేట్ నైట్ ఏదైనా మీరు రా రిటర్న్ వస్తున్నారు ఎవరితోనైనా ఫోన్ కాల్లో ఉండండి సమ్ ఆఫ్ యువర్ ఫ్రెండ్స్ ఇట్లాగా అంటే ఆర్ సమ్ బేసిక్ థింగ్స్ ఎం టెల్లింగ్ ఇది ఆడపిల్లలకి వీక్నెస్ అనో లేదా ఆడపిల్లల్ని మీరు తక్కువగా చూస్తున్నారో ఆడపిల్లలు అలా నేను చెప్పటం లేదు ఆడపిల్ల బయటికి రావాలి మనకి పురాణ కథలు వింటే కూడా కాళీమాత గురించి చదివాము లేకపోతే వారాహిమాత గురించి చదువుతున్నాము రాక్షసుల్ని చంపిన ఎంతో మంది దేవుళ్ళని మనం చూస్తాము అప్పటి నుంచి మనల్ని ఎడ్యుకేట్ చేస్తూనే ఉన్నారు ఎగ్జాక్ట్లీ బేటీ బనవు షేర్ అని చెప్తున్నారు ఆయన ఎగ్జాక్ట్లీ సో ఆడపిల్లలు ఏ విధంగానూ తక్కువ తక్కువగా ఉండాలని నేను అనడం లేదు బట్ స్టిల్ ఇలాంటి ఒక ఇష్యూ జరుగుతుంది ఇప్పుడు మన అభయాకి జరిగినట్టు లేకపోతే అంతకుముందు దిశ లేకపోతే అంత నిర్భయ ఇలాంటి ఇన్సిడెంట్స్ మనం జరుగుతున్నాయి మన కళ్ళారా మనం చూస్తున్నాము చిన్న చిన్న పిల్లలు ఆరేళ్ల పిల్లల ఆరు నెలల పిల్లల అని కూడా చూడకుండా జరుగుతున్నాయంటే సో దీస్ ఆర్ యానిమల్స్ అంటే ఒక అడవిలో పులులు సింహాలలాగా వీలు అంటే మన్ మనుషుల్లాగా ఒక ముసుగులో ఉన్న సైకోస్ వాళ్ళే చేస్తున్నారు ఇలాంటివి సో వాళ్ళ అలాంటి వాళ్ళకి మనము మన చుట్టూ ఒక స్త్రీ మనకు ఒక పది మంది పోలీసులు పెట్టి నడిపించినా కూడా ఏదో ఒక సెకండ్ అప్రమత్తంగా ఉన్నప్పుడు ఈ పులి వచ్చి అటాక్ చేసే అవకాశం ఉంది అడవిలో మనం యాక్చువల్గా సేఫ్ ఎందుకంటే అడవిలో జంతువులకి ఫామ్స్ ఉంటాయి సింహం అంటే ఇలాగా పులి అంటే ఇలాగ దీని నుంచి మనం కేర్ఫుల్గా ఉండాలి అరే ఇది కుందేలు ఈ షేప్లో ఉంది దీనిని మనం హ్యాపీగా ఉండవచ్చు అని అనుకుంటాం కానీ ఇట్స్ సో అన్ఫార్చునేట్ మన సొసైటీలో మనుషులందరూ ఒకటే ఇందులో ఏది సింహం ఏది పులి ఏది మేక ఏది ఉందేలా మనం ఐడెంటిఫై చేయలేము మనకి సెక్యూ మనం సేఫ్ అవ్వాల్సింది ఈ పులుల సింహాల దగ్గర నుంచే సో ఐ హ్యాజ్ ఎ మదర్ ఆఫ్ టూ డాటర్స్ యాజ్ ఎ విమెన్ నిజంగా ప్రతి క్షణం అమ్మాయికి జరిగింది ఆలోచించుకున్నప్పుడు అరే ఒక గట్టిగా ఉన్న పట్టుకొనిట్లా లాగితే కూడా మనకు అంత నెప్పది వాట్ దట్ గర్ల్ వుడ్ హేస్డ్ ఫేస్డ్ అది నన్ ఆఫ్ ఎస్ కెన్ థింక్ కానీ మై హంబుల్ రిక్వెస్ట్ అందరూ యూనో ట్రై టు మేక్ యువర్ సెల్ఫ్ సేఫ్ ప్రొటెక్ట్ యువర్ సెల్ఫ్ గవర్నమెంట్స్కి కానీ ఇప్పుడు మా ఫిల్మ్ ఇండస్ట్రీతో కూడా అందరికీ నేను మా హంబుల్ రిక్వెస్ట్ మీరు అందరూ చాలా మర్యాదగా చాలా ప్రతిసారి ఏ ఇష్యూ వచ్చినా చాలా ఇప్పుడు రీసెంట్గా మలయాళం ఇండస్ట్రీ గురించి చదువుతున్నాం అది చాలా సో అన్ఫార్చునేట్ అది చదివినప్పుడు నేను చాలా బాధపడ్డా సో బేసికల్గా ఇలాంటివి జరగకుండా మనల్ని మనం సేఫ్ గార్డ్ చేసుకుందాం చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి నేను ఒకటే ఇంక్లూడింగ్ ద ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అందరికీ చేతులు జోడించి నమస్కరించేది ప్లీజ్ డూ సంథింగ్ మీరు చాలా చేస్తున్నారు ఎక్కడన్నా అంటే కొన్ని చోట్ల మనం వింటుంటాం ఊళ్ళల్లో వాటిల్లో జస్టిస్ ఎంత అంటే నేను బతుకు చెట్టు కాబట్టి నేను ప్రోగ్రామ్ చేసినప్పుడు ఎన్నో ఇన్సిడెంట్స్ నేను ఫేస్ చేశాను అక్కడ పోలీస్ చేయాల్సిన పని పోలీస్ చేశారా లేదా లేకపోతే ఆ గ్రామ పెద్దలు చేయాల్సిన పనులు చేశారా లేదా అన్నది మనం వింటే చాలా బాధ కలుగుతుంది అలాంటి వాళ్ళ డ్యూటీస్ని విస్మరించే వాళ్ళ మీద మీరు స్ట్రాంగ్ Put this please safeguard women and the women please take care, save yourself. Thank you. I um, just for a minute I, I want you all to allow yourself and you know close your eyes or take a minute and imagine యుర్ సెల్ఫ్ ఆర్ ఇక్కడ మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ వైఫ్స్ డాటర్స్ మదర్స్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ కొలీగ్స్ ఎనీ వన్ యు లవ్డ్ వన్స్ ఒకసారి వాళ్ళని ఇమాజిన్ చేసుకోండి అండ్ ద కైండ్ ఆఫ్ ఎఫర్ట్ అండ్ హార్డ్ వర్క్ ద పుట్ త్రూ టు అచీవ్ దే డ్రీమ్స్ అండ్ ఆవు ఇమాజిన్ A selfish insensitive and inhuman and morally corrupted person walking in and crushing their lives and stealing their dreams from them i imagine yes chala you know jittery feeling డిస్కంఫర్ట్ ఉంది అండ్ దట్స్ ఎగ్జాక్ట్లీ వాట్ హ్యాస్ హ్యాపెండ్ ఆన్ ఆగస్ట్ నైన్త్ టు డాక్టర్ మమిత అండ్ ఐ బీయింగ్ ఎ డాక్టర్ అండ్ యాక్టర్ నా పేరు మీ అందరికీ తెలియకపోయి ఉండొచ్చు నా పేరు కామాక్షి అండ్ ఈ ఈ సిచ్యువేషన్లో ఒక ప్రొఫెషన్గా కన్నా ఐ వుడ్ లైక్ టు అడ్రస్ మై సెల్ఫ్ ఆస్ ఎ ఉమెన్ to all the men and women sitting here i as a woman i desire to live in a world which is you know safe ka rape or murder or any kind of violence jarigina prudu women mida we see a lot of articles tabloids talking about you know how to women uh, how women should take precautions safety measures, salati articles or one month, two months, then everybody forget about it. and i think this incident is once again an example telling us all, the women safety guru it is about creating a world where we women and also men can live in a safer space. and i think we మనం అది క్రియేట్ చేయలేమండి అండి ఎప్పటి వరకు క్రియేట్ చేయలేమంటే ఉమెన్ బట్టల వల్లే అలా జరిగింది తను బయటకు వెళ్తున్న టైం టైమింగ్స్ వల్లే అలా జరిగింది అని ఒక విక్టిమ్ని బ్లేమ్ చేసే మెంటాలిటీ ఉన్నంత వరకు ఇది ఎప్పటికీ మారదు ఐ థింక్ ద వే మో ది ఇమీడియట్ ఇనిషియేటివ్ వి ఆల్ కెన్ టేక్ ఇన్ దిస్ ఈ రూమ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇస్ టు రేజ్ ఆ చిల్డ్రన్ గివ్ అ జెండర్ న్యూట్రల్ పేరెంటింగ్ అమ్మాయిలను ఒకలాగా అబ్బాయిలను ఒకలాగా ట్రీట్ చేయడం కాకుండా జెండర్ న్యూట్రల్ పేరెంటింగ్ అండ్ పబ్లిక్ ప్లేసెస్లో కూడా జెండర్ న్యూట్రల్గా ట్రీట్మెంట్ ఎట్ ద సేమ్ టైమ్ నాట్ ఇన్వాల్వింగ్ ఆర్ సెల్స్ ఇన్ ఆన్ ఇన్ రేప్ జోక్స్ సెక్షువల్ జోక్స్ ఆబ్జెక్టిఫైయింగ్ ఉమెన్ మనం ఎంత అనుకున్నా అవుతూ ఉంటాయి బట్ వీ హ్యావ్ టు కాన్షియస్లీ చూజ్ నాట్ టు అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ బై ఇన్వెస్ట్ బై సపోర్టింగ్ మెన్ అండ్ ఉమెన్ ఇవాళ ఎవరైతే ఇలాంటి ఒక ఈవెంట్ని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక ఈవెంట్ పెట్టారో వాళ్ళని సపోర్ట్ చేయడానికి వాళ్ళకి సపోర్ట్ తెలుపుతూ మీ టైంని ఇన్వెస్ట్ చేశారు కదా దిస్ ఈజ్ ద వే వీ వాయిస్ ఆర్ ఒపీనియన్స్ అండ్ ఐ రెస్పెక్ట్ ఎవ్రీ వన్ ద మీడియా ద ప్రొడ్యూసర్స్ ఎస్కే అన్ గారు వంశీ నందిపాటి పొలిమేర డైరెక్టర్ అండ్ మౌలి వెనల్గంటి గారు అబ్బాయి దర్ అస్ సో మచ్ జీవిత రాజశేఖర్ గారు అండ్ ఐ థ్యాంక్ దిస్ ఉమెన్ సుప్రి ఐ మెట్ హెర్ ఆన్ సెట్స్ అండ్ షీ టుక్ దిస్ ఇనిషియేటివ్ అండ్ ఆల్ ది ఆర్టిస్ట్ హియర్ అండ్ టెక్నీషియన్స్ మీ వాల్యుబుల్ టైం తీసుకొని మీరు వచ్చారు ఈరోజు ఇట్ మ్యాటర్స్ అండ్ మనం ఎన్ని సాలిడటరీ వాక్స్ చేసినా స్పీచెస్ ఇచ్చిన జస్టిస్ యునో ఏదైతే జరిగి జరిగిందో వీ కెనాట్ అన్ డూ వాట్ హ్యాస్ హ్యాపన్ అండ్ వీ కాన్ స్విఫ్ట్ ది ప్రాసెస్ ఆఫ్ జస్టిస్ బట్ వన్ థింగ్ వీ కెన్ డూ ఈజ్ వీ కెన్ యునైటెడ్లీ సిట్ హియర్ అండ్ రియలైజ్ లైక్ మనం అందరం ఒక సిమిలర్ రూట్ కాస్ కోసం ఫైట్ చేస్తున్నాము వీ ఆల్ వాంట్ అవర్ డాటర్స్ సిస్టర్స్ మదర్స్ ఫ్రెండ్స్ టు బీన్ అ సేఫర్ స్పేస్ మనం బయటకు చెప్పకపోయినా మన ఫ్యామిలీస్లో ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది అదే ఇలా మనం అందరం యునైట్ అయి అయ్యింది టు అండర్స్టాండ్ దట్ వీఆర్ ఆల్ ఫైటింగ్ ద సేమ్ రూట్ కాస్ అండ్ వీఆర్ నాట్ అలోండ్ అండ్ ఇట్ మ్యాటర్స్ and if we cannot you know come together and empathize for the lost ones i think we are failed as humans if we can't do this and i understand the e situation it is very disheartening the present situation no matter despite how disheartening this is i want you all to have hope hope for a future hope for better legal you know सिस्टम इलांट इश्यू जगने बेटर टूमारो फर आट जनरेशन आर्स बिकॉज वाट आर वी ह्यूमें इफ इफ यू डोंट हॉप